ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న డి సిక్స్ న్యూస్కు స్వాగతం.
నమస్తే, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నా యొక్క నమస్కారాలు. మెట్పల్లి సాయి సంజీవని హాస్పిటల్లో దుర దురా దు- బలవంతం వసూలు చేస్తుండ్రు. నిన్న మా తల్లిగారైన ఆకుల గంగను నేను హాస్పిటల్కి తీసుకుపోయినా, ఆరోగ్యశ్రీ ఉన్నందుకే ఏడు వందలు అయ్యే ఖర్చును నాలుగు వేలన్నర వసూలు చేస్తానని అంటుండు. మరి దీనికే గవర్నమెంట్ ఆరోగ్యశ్రీ అతనికి ఇచ్చిందా సాయి సంజీవని హాస్పిటల్కు? అది ప్రభుత్వం ఆ, అధికారుల పైన బాధ్యత ఉంది, తెలుపగలరు. ఈయన యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, పార్కింగ్ లేదు, అండ్ లోపల వసతులు లేవు. అలాంటి వాళ్లకు ఇల్లు ఆరోగ్యశ్రీ ఎందుకు ఇచ్చిందో మాకు అర్థం కాదు. ప్రభుత్వం ఇచ్చిన వసతుల ప్రకారం ఆరోగ్యశ్రీ ఉంటేనే ఈ యొక్క పర్మిషన్ ఉంచగలరు, లేకుంటే ఆరోగ్యశ్రీని క్యాన్సిల్ చేయగలరు, అతని హాస్పిటల్ని కూడా క్యాన్సిల్ చేయగలరు. ప్రజల దగ్గర ఏడు వందల అయ్యే ఖర్చు నాలుగు వేలున్నర అవుతుంది. ఇది బయట వేసుకుందామంటే అవసరం లేదని సాయి సంజీవని హాస్పిటల్ తిలక్ కుమార్ గారు చెప్తుండ్రు. బలవంత వసూలు వసూలు చేస్తుండ్రు. ఆయన ఒక సీఎం లాగా, తీస్మార్ఖాన్ లాగా బిహేవ్ చేస్తుండ్రు. నా పొలంలోకి వచ్చిన వాళ్ళకి ఐదు వందల కైకిలు ఇస్తా, అతనికి మూడు వందల కైకిలు ఇస్తేనే పనిచేస్తుండ్రు. అలాంటిది దృష్టిలో పెట్టుకొని పనిచేయమనండి. ఇవాళ ప్రభుత్వం ఇచ్చిన హక్కుతోని డాక్టర్ల మీద చేయి చేసుకుంటే కేసు అని పెడుతుండ్రు. అదేవిధంగా అదే హాస్పిటల్లో ఇల్లీగల్గా ఎక్కువ వసూళ్లు చేస్తే ప్రభు ప్రజలు డాక్టర్లపై యాక్షన్ తీసుకోవచ్చు అని కూడా ఒక కటౌట్ పెట్టే విధంగా గవర్నమెంట్ను కోరుతున్నాను, సీఎం గారిని కోరుతున్నాను. సీఎం గారు ఈ విషయంపై స్పందించాలా? ఇది ఇక్కడనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా బలవంతపు వసూళ్లు జరుగుతున్నాయి. ఏదో ఒక హాస్పిటల్లో ఏదో ఒక ఆ, ఉమ్, వ్యాధి ఉన్న వాళ్ళు బాధపడుతూనే ఉన్నారు పేషెంట్లు. దీనిపై పూర్తిగా స్పందించి అమాయక ప్రజలకు బలవంత వసూళ్లు చేయ చేయకుండా ఆపగలరు. ఒక రోజు మనిషి పనిచేస్తే ఐదు వందలు కైకిలు వస్తుంది, పొద్దున్న నుంచి పొద్దున దాకా కష్టపడితే. అలాంటిది వేలకు వేలు, లక్షకు లక్షలు పోసి తన బంగారము, ఇల్లు, వాకిళ్ళు అమ్ముకునే స్థితికి ఈ డాక్టర్లు తీసుకొస్తున్నారు. కాబట్టి దీనిపై పూర్తి విచారణ చేపి చేసి యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.